రోజు వరదలు వచ్చాయి అంటే అది కూడా ఒక గ్లోబల్ వార్మింగ్కి చిహ్నము. ఈ మధ్య కాలంలో మనం విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి. ఆ ఫ్లడ్స్ తర్వాత మనం కూడా ఇక్కడ చాలా ఆ గేట్లు ఎత్తిన తర్వాత మిగతా ఇక్కడ కూడా పెద్ద పెద్ద వర్షాలు పడిన తర్వాత కూడా ఇక్కడ కూడా మనం అంతా దానికి గురి అయ్యాం. అది కూడా గ్లోబల్ వార్మింగే. అది వర్షాకాలమా? కాదు. వర్షాకాలం కాకుండా ఇటువంటి వర్షాలు రావడం, వర్షాలు పడేటప్పుడు ఎండలు రావడం, ఇవన్నీ గ్లోబల్ వార్మింగ్కి జరుగుతున్న చిహ్నాలు అన్నమాట. ఇటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఇంతగా పెద్ద పెద్ద చూస్తున్నాడు మానవుడు. ఇవన్నీ ఎందుకు జరిగాయంటే ఒకప్పుడు చాలా బాగా ఉండింది. ప్లానెట్ ఎర్త్ అంటారు, లేకపోతే భూమాత చాలా బ్రహ్మాండంగా అన్నీ ఇచ్చింది భూమాత. మానవుడికి ప్రతి చోట ఎక్కడెక్కడ ఏమి ఇవ్వాలో అన్నీ ఇచ్చింది, ఎంత కావాలో అంత ఇచ్చింది భూమాత. కానీ మానవుడి యొక్క స్వార్థము చాలా పెరిగిపోయి ఎక్కడైతే చెట్లు ఉండాలో చెట్లు నరుక్కుంటూ ఇల్లులు కట్టుకుంటూ రోడ్లు వేసుకుంటూ, ఎక్కడైతే నీళ్లు ఉండాలో లేకులు చెరువులు అక్కడ కూడా పోయి ఇల్లులు కట్టేసుకోవడం, నీళ్లుండే చోట నీళ్లు లేవు, చెట్లుండే చెట్టు చోట చెట్లు లేవు. ఫాసిల్ ఫ్యూల్ అంటారు, భూగర్భంలో ఉన్న బొగ్గు కానీ మిగతావన్నీ అవన్నీ వాడుతూ కార్బన్ డైఆక్సైడ్ వదిలేయడము, ఇటువంటి చేయడం వల్ల ప పర్యావరణంలో మార్పులు వచ్చాయి. గ్లోబల్ వార్మింగ్ వచ్చింది, టెంపరేచర్ పెరిగింది. టెంపరేచర్ పెరగడం వల్ల ఐస్ క్యాప్స్ అన్నీ కరిగిపోతూ వస్తాయి. వచ్చినప్పుడు మళ్ళీ సముద్రం లెవెల్ పెరగడము, కార్బన్ డైఆక్సైడ్ పెరగడము, నైట్రోజన్ నైట్రస్ ఆక్సైడ్ పెరగడము, పర్యావరణంలో అంత మార్పులు రావడం, దాని ఎఫెక్ట్ మళ్ళీ మానవుడి మీదే పడింది. ఎంతసేపు భూమాత ఇవన్నీ భరిస్తుంది? భరించి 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 ఫైనల్గా మళ్ళీ నీకే ఇచ్చింది. ఇవో నువ్వు చేసిన తప్పిదం వల్ల ఏదైతే కష్టాలు నష్టాలు ఉన్నాయో అది నువ్వు కూడా భరించు. పాపం తల్లి, భూమాత తల్లి ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని దశాబ్దాల్లో భరించింది. ఇప్పుడు ఫైనల్గా మనకు కూడా మన వాటా మనకు వచ్చింది. ఎప్పుడైనా మనం తెలుసుకుని ఇవన్నీ దీనికి ఏం చేయాలి, సొల్యూషన్ ఏంటి అనేది మనం గ్రహించాలి. యునైటెడ్ నేషన్స్లో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనే ఒకటి తీశారు. దాంట్లో ప పదిహేడు సూత్రాలు ఉంటాయి. పదిహేడు సూత్రాల్లో సుమారు ఏడు సూత్రాలు కేవలం పర్యావరణానికి సంబంధించినవే. అంటే యునైటెడ్ నేషన్స్, వరల్డ్ బ్యాంకు వాళ్ళందరూ కూర్చుని ప్రపంచవ్యాప్తంగా పెట్టిన కార్యక్రమంలో పదిహేడు సూత్రాలలో ఏడు సూత్రాలు కేవలం పర్యావరణానికి సంబంధించినవి. అంటే అంత ఇంపార్టెన్స్ ఉంది ఈ సబ్జెక్ట్ మీద. దీని ఎఫెక్ట్ ఏంటో మనం చూస్తూ ఉన్నాం. మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రెండు వేల నలభై ఏడుకి మన దేశం ఎలా ఉండాలని కూడా ఆయన కూడా మనందరికీ చెప్పి చూపించారు. అదేవిధంగా మన ప్రియతమ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మనం ఎలా ఉండాలా, ఎలా ఉంచుకోవాలా మన దేశాన్ని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అని కూడా చెప్పి చూపించారు. మిత్రులారా, ఇప్పుడు చూస్తూ ఉంటే చాలా చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే భూగర్భ భూ భూమి మీద మొత్తము మనకి ఫారెస్ట్ అనేది ముప్పై మూడు శాతం ఉండాలి. ముప్పై మూడు శాతం ఉండే ఫారెస్ట్ కవర్ అంటే అడవి కవరు, చెట్లు, చామ ముప్పై మూడు శాతం ఉండే చోట భారతదేశంలో కేవలం ఇరవై ఐదు శాతమే ఉంది. అంటే ఎనిమిది శాతం తక్కువ ఉంది. భారతదేశంలో ఇరవై ఐదు శాతం అంటే మరి మన ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉంది? అది కూడా ఒకసారి అడిగి చూద్దాం. భారతదేశంలో ఇరవై ఐదు శాతం అంటే ముప్పై మూడు శాతం ఉండే చోట ఇరవై ఐదు శాతమే ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం ఇరవై ఒక్క శాతమే ఉంది. Twenty one percent only. Thirty three percent ఉండే చోట ట్వంటీ వన్ పర్సెంటే ఉంది, అంటే ట్వెల్వ్ పర్సెంట్ తక్కువ ఉంది. మరి మనమున్న బాపట్ల జిల్లాలో ఎంత ఉంది? కనీసం ట్వంటీ వన్ పర్సెంట్ ఉందా? లేదు. బహుశా మా దగ్గర స్టాటిస్టిక్స్ అయితే లేవు, బహుశా పదహారు పర్సెంట్ ఉండొచ్చు. పదహారు పర్సెంట్ కూడా లేదని కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు కన్ఫర్మ్ చేస్తున్నారు. ముప్పై మూడు శాతం ఉండే ఫారెస్ట్ దగ్గర నైన్ పర్సెంట్ కూడా ఫారెస్ట్ లేదు, గ్రీన్ కవరు నైన్ కూడా నైన్ పర్సెంట్ లేదు. అటువంటి పరిస్థితుల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చక్కటి పర్యావరణం ఉండాలంటే మనం ట్వంటీ ఫార్టీ సెవెన్ రెండు వేల నలభై ఏడో సంవత్సరానికల్లా గ్రీన్ కవర్ అనేది యాభై శాతానికి వెళ్ళాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా లేదు ఇప్పుడు, అంటే డబుల్ చేయాలి, రెండు రెట్లు పెంచాలి అని ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఒక సూచనలు మనకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అవసరమా? ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే మనం చూస్తున్నాం, మొన్ననే విజయవాడ ఫ్లడ్స్ చూసాం, ఇంతకుముందు దివితాలికలో ఏం జరిగిందో చూసాం, అప్పుడు చూ సునామీలో ఏం జరిగిందో చూసాం, ఎండలు వచ్చే టైంలో వానలు వచ్చేయడం వానలు రావడం చూసాం, వానలు వచ్చే టైంలో ఎండలు రావడం చూసాం. అన్నీ చూస్తున్నాం కదా, మనమే మన కళ్ళతో చూస్తాం. మనమంతా ఏం చేస్తున్నాం ఇప్పుడు, ఎందుకు కూర్చున్నాం ఇక్కడ అంటే, భవిష్యత్తులో మన పిల్లలకి మనం ఎటువంటి ప్రపంచాన్ని ఇస్తామో, భవిష్యత్తులో మన పిల్లలకి మనము ఎటువంటి భారతదేశాన్ని ఇస్తామో వాళ్ళు ఉండడానికి, భవిష్యత్తులో మన పిల్లలకి మనం ఎటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇస్తామో, భవిష్యత్తులో మనము మన పిల్లలకి ఎటువంటి బాపట్ల అని ఇస్తామో, అసలు ఇక్కడ చెట్లు ఉంటాయా ఆ టైంలో, మనం ఉండనిస్తామా అనేది ఇక్కడ ఇష్యూ.